నమస్తే, welcome to our channel. నేను మిసిరి. చెప్పి మరీ దెబ్బ కొట్టాడు కన్నడ స్టార్ హీరో దర్శన్. అతని లేటెస్ట్ ఫిలిం Katera బాక్సాఫీస్ దగ్గర దుమ్ము రేపుతుంది. డిసెంబర్ 29న విడుదలైన ఆ సినిమా 100 కోట్ల రూపాయల పైగా గ్రాస్ కలెక్ట్ చేసింది. అంతకు ముందు వారం అంటే డిసెంబర్ 22న సాలార్ సినిమా రిలీజ్ అయిన విషయం తెలిసిందే. ప్రభాస్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్ మూవీ కావడంతో సాలార్ పై విపరీతమైన అంచనాలు ఏర్పడ్డాయి. ప్రశాంత్ నీల్ సొంత రాష్ట్రం కర్ణాటకలోనూ అది బాక్సాఫీస్ ను షేక్ చేస్తుందని ట్రేడ్ వర్గాలు అభిప్రాయపడ్డాయి. ఇదే నేపథ్యంలో కాటేరా మూవీని డిసెంబర్ 29న రిలీజ్ చేస్తే సాలార్ మానియాలో కొట్టుకుపోయే ప్రమాదం ఉందని విశ్లేషకులు భావించారు. ఆ క్రమంలోనే ఒక ఇంటర్వ్యూలో సాలార్ మార్కెట్లో ఉండగా కాటేరాను రిలీజ్ చేయడం రిస్క్ కదా అనే ప్రశ్న దర్శన్ కు ఎదురైంది. నాది లోకల్ సినిమా, నా కన్నడిగుల కోసం నేను చేసిన సినిమా, నా మూవీని నా రాష్ట్రంలో రిలీజ్ చేయడానికి నేనెందుకు భయపడాలి, నాతో పోటీ పడడానికి డబ్బింగ్ సినిమాలే భయపడాలి అని ఎంతో కాన్ఫిడెంట్ గా చెప్పాడు దర్శన్. కట్ చేస్తే అతని ఆత్మవిశ్వాసమే గెలిపించింది. కన్నడలో మాత్రమే రిలీజ్ అయిన కాటేరా సినిమాని కన్నడిగులు సొంతం చేసుకున్నారని బాక్స్ ఆఫీస్ లెక్కలు చెప్తున్నాయి. కన్నడ టాప్ ప్రొడ్యూసర్లో ఒకరైన రెక్లెన్ వెంకటేష్ నిర్మించగా తరుణ్ సుధీర్ డైరెక్ట్ చేయగా కాటేరా వారం రోజుల్లోనే 100 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్ట్ చేసి బాక్స్ ఆఫీస్ విన్నర్ గా అనిపించుకుంది. మరోవైపు సాలార్ సినిమా కర్ణాటకలో అంచనాలకు తగ్గ రీతిలో కలెక్షన్స్ ని సాధించలేకపోయింది. Prashanth Neel first film Ugram point తోనే సాలార్ మూవీని తీయడం కర్ణాటకలో మైనస్ అయ్యింది. ఇప్పటికే తెరపై చూసిన కథను మరోసారి చూడడానికి కన్నడిగులు ఏమాత్రం ఆసక్తి చూపలేదు. అది ప్రభాస్ చేసిన సినిమా అయినా కూడా. అందుకే కర్ణాటకలో సాలార్ ఫ్లాప్ మూవీ అని అనిపించుకుంది. సో సాలార్ను ఏమాత్రం లెక్క చేయకుండా కాటేరాను ధైర్యంగా రిలీజ్ చేసి హిట్ కొట్టాడంటూ దర్శన్ను పొగుడుతున్నారు కన్నడిగులు. నిజం కూడా అదే కదా.